హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు youtube గురించి చెప్పాలనుకున్నానండి. youtube గురించి ఏం చెప్తావో అనుకుంటారు కొందరు, కానీ చాలామంది ఊరికే యూట్యూబ్లో వస్తున్నవి చూస్తుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోవడము, ఇలా లైక్ చేయడము, షేర్ చేయడము, తర్వాత కమెంట్ చేయడము, ఇలాంటివి ఏవి తెలియదండి. తెలియని వాళ్ళ కోసమేనండి, దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. తెలియని వాళ్ళకి మాత్రమేనండి, ఎందుకంటే చాలామందికి తెలియదండి. నాకు ఆ విషయం తెలుసు, అందుకనేసి నేను ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు ఏం పెడుతుంటారు, ఏం చూస్తుంటారు, ఇలాంటివన్నీ డౌట్స్ ఉంటాయి కదా, వాటి గురించి చెప్దామనుకున్నానండి. మనము యూట్యూబ్లో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ అనే ఉంటుందండి. ఏది మనము యూట్యూబ్లో ఏవి చూస్తున్నా కూడాను ప్రతి ఛానల్కు సబ్స్క్రైబ్ అనే బటన్, సబ్స్క్రైబ్ అనేది కనపడుతూ ఉంటుంది. అది టచ్ చేస్తే సబ్స్క్రైబ్డ్ అని వస్తుందన్నమాట. అదే మనం అందరూ youtube ఛానల్లో చాలామంది నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు కదా, అలా సబ్స్క్రైబ్ చేసుకోవడము చాలామందికి తెలియదు. అంతేనండి, ఊరికే జస్ట్ అలా టచ్ చేశారనుకోండి సబ్స్క్రైబ్డ్ అని వస్తుంది. తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తేను అది టచ్ చేస్తేనండి షార్ట్స్ పెట్టినా వీడియోస్ పెట్టినా కూడా వస్తాయన్నమాట. ముందుగా వాళ్ళు వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, ఇంకేమీ లేదు. చాలామంది ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడము అనుకుంటారు, కానీ అది మీరు ఛానల్ పెట్టిన వాళ్ళకు ఎంకరేజ్మెంట్ అనమాట. అంతే, మీరు చేసుకున్నంత మాత్రాన మీకు ఎలాంటి నష్టము ఉండదండి. ఎందుకంటే నా ఫ్రెండు ఒకసారి అడిగింది, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు డబ్బులు కట్ అవుతాయా అని, అందుకని చెప్తున్నానండి. ఇప్పుడు అందరికీ ఫోన్లోనే కదా డబ్బులు, ఇంతకు ముందులాగా బ్యాంకుకి వెళ్ళడము, ఏటీఎంకి వెళ్ళడము అలాంటివి ఏవి లేవు కదా. అందరూ ఇప్పుడు ఫోన్ ద్వారానే కదా, గూగుల్ పే, ఫోన్పే ద్వారానే కదా. అలాగా సబ్స్క్రైబ్ చేసుకుంటే డబ్బులు ఏమన్నా కట్ అవుతాయేమో అనేసి తన డౌట్ అనమాట మా ఫ్రెండు. అలాగా డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే డబ్బులు ఏమీ కట్ అవ్వండి, ఊరికే ఛానల్ వాళ్ళకు మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ అనమాట. అలాగే లైక్ చేసిన వెంటనే నెంబర్ మారుతుందండి. ఆ ఛానల్ దగ్గరే లైక్, షేర్ అన్నీ ఉంటాయి కదా, మీరు లైక్ మీద థమ్సప్ సింబల్ ఉంటుంది, దానికి టచ్ చేయగానే నెంబర్ మారిపోతుంది అనమాట. 100 ఉందనుకోండి, మీరు చేసిన తర్వాత 101 వస్తుందన్నమాట. అలాగా లైక్ చేసిన వెంటనే మీకే తెలిసిపోతుంది, నెంబర్ అక్కడ మారిపోతుంది. తర్వాత షేర్ చేయడం అంటే మీకు ఏ వీడియో నచ్చిందనుకోండి చూసిన తర్వాత అది మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయొచ్చు అనమాట. వాళ్ళు కూడా చూస్తారు కదా, మీరు చూసినవి వాళ్ళు కూడా చూడాలనుకుంటే అందులో మంచి పాయింట్లు ఏమైనా ఉన్నాయనుకుంటే అలాగా షేర్ చేసుకోవచ్చు. తర్వాత కమెంట్ కూడానండి. చాలామంది కమెంట్ చేయడం అంటే కొందరు బ్యాడ్గా చేస్తుంటారండి. అందుకనే ఈ మధ్య ఎవరు కూడాను కమెంట్ చేయండి అని అడగట్లేదు. ఇంతకుముందు అయితేనో అడిగేవారు, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలా చెప్పేవారు. కానీ ఇప్పుడు ఎవరు కామెంట్ చేయండి అని అడగట్లేదు. ఎందుకంటే బ్యాడ్గా కమెంట్ చేస్తున్నారండి. అందుకనే ఎవరు కూడాను కమెంట్ చేయండి అని అడగట్లేదు. పాజిటివ్గా చేస్తే వాళ్ళ ఎవరికైనా పాజిటివ్గా చేస్తే కమెంటు సంతోషిస్తారు కదండి. అదే బ్యాడ్గా చేశారనుకోండి పాపం వాళ్ళు ఆ ఛానల్ వాళ్ళు బాధపడతారు కదా. ఒకరిని బాధ పెట్టడం మంచిది కాదు కదా. అందుకనేనండి కమెంట్ చేయాలనుకుంటే మంచిగా కమెంట్ చేయాలి, బ్యాడ్గా మాత్రం చేయకూడదు. అలాగేను షేర్ చేయాలి, తర్వాత లైక్ చేయడము అన్నీ మీకు తెలుస్తాయండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయడము చెప్పాను కదా, అలాగా సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది టచ్ చేయగానే సబ్స్క్రైబ్డ్ అని వస్తుంది. మీకు ఏ ఛానల్ అయినా సరేనండి, ఎన్ని ఛానల్స్ అయినా మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. జస్ట్ వాళ్ళకు ఛానల్ వాళ్ళకు ఎంకరేజ్మెంట్ అనమాట. వాళ్ళకి ఇంతమంది చూస్తున్నారు, ఇంతమంది లైక్ చేస్తున్నారు అని తెలుస్తుంది కదా. అవి వైటీ స్టూడియో అని ఉంటుందండి, ఛానల్ పెట్టిన వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. అందులోనూ తెలుస్తుంది అనమాట వాళ్ళకి ఎంతమంది లైక్ చేశారు, ఎంతమంది కామెంట్ చేశారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అందులో కనిపిస్తాయి అన్నమాట. జస్ట్ అలా తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, ఇంకోలాగా అనుకోకండి. చాలామంది అనుకుంటూ ఉంటారండి, ఎందుకు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతుంటారు అనేసి. మీరు సబ్స్క్రైబ్ చేసింది కూడా మీకు తెలుస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళకి నెంబర్ కూడా మారిపోతుందండి. ఇప్పుడు ఏ ఛానల్ అయినా మనం చూస్తున్నప్పుడు ఛానల్ పక్కనే నెంబర్ కనపడుతుంది కదండి, అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నట్లు అనమాట వాళ్ళకు ఆ నెంబరు. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళు నవ్వుకోకండి. ఇది కేవలము తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు కూడా ముందు తెలిసేది కాదండి ఇవన్నీ. నేను ఛానల్ పెట్టిన తర్వాతే నాకు కూడా తెలిసాయి. ముందు నేను కూడాను సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే నాకు కూడా తెలియదు. మామూలుగా మా మేనకోడలు ఛానల్ పెట్టినా అత్త నీకు అంటే పెట్టు అన్నాను, కానీ ఈ ఛానల్ తర్వాత పెట్టిన తర్వాత ఇందులో ఎడిటింగ్ చేయడము, వీడియో ఎలా తీయాలి ఇవేవి తెలియవండి నాకు. తనే చెప్పిందనమాట.
షార్ట్ అయితే ఎలా తీయాలి, వీడియో అయితే ఎలా తీయాలి అని చెప్పింది. తర్వాత ఎడిటింగ్, దీంట్లో అందరూ మామూలుగాను ఈజీ అనుకుంటారండి. ఏవైనా యూట్యూబ్లో పెట్టినవి చాలా కష్టం ఉంటుందండి. అవి ముందు వీడియో తీయాలి కదండి. కొందరు కెమెరాతో తీసుకోవచ్చు, కొందరు ఇలా ఫోన్ ద్వారా తీస్తుంటారు. అలాగా వీడియో తీయడము అన్నీ ఏవి పడితే అవి తీసేసిన తర్వాత మనము మంచిగా చూపించాలనుకుంటాం కదా, అందుకనే ఎడిటింగ్ చేయాలండి. అందులో మంచివి మాత్రమే ఉంచి సరిగ్గా రానివి, కొద్దిగా బ్యాడ్గా ఉన్నవి అలాంటివి ఏవి చూపించకూడదండి. చెప్పడం కూడాను ఏవి కూడా మంచిగా ఉన్నవి మంచిగా చెప్పాలి. మనము YouTube కొన్ని కండిషన్స్, కొన్ని రూల్స్ ఉంటాయండి. YouTube ఛానల్ రన్ చేసే వాళ్ళకు తెలుస్తుంది ఆ విషయము. ఏవి పడితే అవి చూపించటము, ఏది పడితే అది మాట్లాడము చేయకూడదండి. YouTube రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తూ వీడియోస్ పెట్టాలన్నమాట. యూట్యూబ్లో పెట్టినవన్నీను మంచివే ఉంటాయా చెడు ఉంటాయా అని కొందరు అనుకోవచ్చు. అంటే చెడు మాత్రము పెట్టిన వాళ్ళకు మానిటైజేషన్ అవ్వదండి. బూతు మాటలు ఇలాగా కొందరు ఇష్టం వచ్చినట్లు పెడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఛానలే లేకుండా పోతుందండి. YouTube రూల్స్ పాటించకపోతే YouTube ఛానల్ తీసేస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ మనం చూడటం ఉండదు. ఛానల్ తీసేసిన తర్వాత ఇంకో ఛానల్ పెట్టుకోవాల్సిందే కానీ ఇంకా అది కంటిన్యూ చేయటం ఉండదు కదా. అందుకని చెప్తున్నానండి, అన్నీ YouTube కండిషన్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ ఫాలో అవ్వాలన్నమాట. రూల్స్ ఏవైనా బ్రేక్ చేసామంటే ఛానల్ ఉండదు, గ్యారంటీగా వాళ్ళు తీసేస్తారనమాట. అందుకనే రూల్స్ ఫాలో అవుతూ మనము ఏవైనా చెప్పడం కానీ వీడియో తీయడం కానీ అవన్నీ రూల్స్ పాటిస్తూ చేయాలండి. నాకు ఛానల్ పెట్టిన తర్వాత ఇవన్నీ తెలిసాయండి. ముందు అసలు ఏవి తెలిసేది కాదు, ఊరికే అలాగా చూస్తూ ఉండేదాన్ని కానీ ఏవీ తెలియదు అనమాట. YouTube రూల్స్ గురించి మనకు టెక్ ఛానల్ అని ఉంటారండి కొందరు. ఓన్లీ ఛానల్ పెట్టిన వాళ్ళకు రూల్స్, YouTube రూల్స్ గురించి చెప్తూ ఉంటారనమాట. ఎలా తీయాలి, ఎన్ని వ్యూస్ రావాలి, మానిటైజేషన్ అంటే ఏంటి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారనమాట. ఛానల్ పెట్టిన వాళ్ళు కంపల్సరీగా టెక్ ఛానల్స్ చూస్తేనే YouTube రూల్స్ అన్నీ అర్థమవుతాయండి. అన్నీ వాళ్ళు మనకు తెలియవు కదా అన్నీను, ఆ టెక్ ఛానల్ వాళ్ళు అన్నీ చెప్తూ ఉంటారనమాట.
వాళ్ళు చెప్పినవన్నీ మనం కూడా ఫాలో అవ్వాలి. చాలా ఉంటాయండి టెక్ ఛానల్స్. మనకి ఎవరు నచ్చితే వాళ్ళు కంటిన్యూగా చూడడమే అనమాట. ఆ రూల్స్ ఫాలో అవుతూ ఉండడమేను. ఇప్పుడు ఈ మానిటైజేషన్ అవ్వాలంటేను 1000 మంది సబ్స్క్రైబర్లు ఉండాలండి. 4000 అవర్స్ వాచ్ టైం ఉండాలన్నమాట. అంటే సబ్స్క్రైబర్లు అయితే మనకు తెలుస్తుంది, కానీ వాచ్ టైం అయితే కష్టమండి మనకు. ఎందుకంటే 4000 అవర్స్ అంటే మనం ఎన్ని వ్యూస్ అయితే 1 అవర్ అవుతుంది, ఇవన్నీ చెప్పడం కష్టము. అందుకు చాలామంది అనుకుంటారు డబ్బుల కోసమే పెడుతుంటారు అనుకుంటారు. అందరూ డబ్బుల కోసమే ఏం పెట్టరండి. కొందరు సరదాగా వాళ్ళకు వచ్చిన టాలెంట్, వాళ్ళకున్న టాలెంటు నలుగురిలోనూ అందరికీ తెలియజేయాలనేసి కొందరు ఛానల్ పెట్టుకుంటారండి. ఎవరైనా కూడా యూట్యూబ్లో ఛానల్ పెట్టుకోవచ్చండి. ఏజ్తో సంబంధం ఉండదు. ఏ ఏజ్ వాళ్ళైనా, వర్క్ చేస్తున్న వాళ్ళైనా, చేయని వాళ్ళైనా, హౌస్ వైఫ్లైనా ఎవరైనా పెట్టుకోవచ్చండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత రోజు ఏదో ఒక వీడియో పెడుతూ ఉండాలండి. షార్ట్ కానీ వీడియో కానీ పెడుతూనే ఉండాలి. ఏదైనా సరేనండి, యూట్యూబ్ అయితే మంచి ప్లాట్ఫామ్ అండి. ఇప్పుడు కొందరిలో మంచి టాలెంట్ ఉంటుందండి, బాగా చెప్పగలుగుతారు. కొందరు స్టోరీలు చెప్పగలుగుతారు, కొందరు చక్కగా వంట చేయగలుగుతారు, కొందరు ముగ్గులు వేయగలుగుతారు. అలాగా మన ఇష్టం వచ్చినవి అండి. మనలో ఏ టాలెంట్ ఉంటే అది యూట్యూబ్లో మనము ఆ టాలెంట్ను ప్రదర్శించుకోవచ్చు. దానివలన డబ్బులు కావాలనుకున్న వాళ్ళకి మాత్రము మానిటైజేషన్ అవుతేనే డబ్బులు వస్తాయండి. ఆ రూల్ అనమాట, యూట్యూబ్ రూల్స్ అవి. మానిటైజేషన్ అంటే చెప్పాను కదా, 1000 మంది సబ్స్క్రైబర్స్, తర్వాత 4000 వాచ్ టైము రావాలండి. నాకైతే ఒకే ఒక వీడియోకు 4000 అవర్స్ వచ్చాయండి. మా అమ్మాయి వాళ్ళ వంటిల్లు చూపించాను, దానికే వచ్చాయండి. కానీ ఈ రూల్స్ అవన్నీ సరిగ్గా తెలియకపోవడం వలన మిస్ అయిపోయింది ఛానల్ మానిటైజేషన్కు. ఇంకా వాచ్ టైము అలాగే ఉంటుందేమో అనుకున్నాం, కానీ అవి తగ్గిపోతూ ఉంటాయండి 1 ఇయర్కు. అది యూట్యూబ్ వైటీ స్టూడియోలో చూసుకుంటుంటేనే తెలుస్తుందన్నమాట. అది తెలియకపోవడం వలన నాకు మిస్ అయిపోయింది, అందుకనే చెప్తున్నాను. అయితే 1 lakh సబ్స్క్రైబర్లు అయినందుకు యూట్యూబ్ నుంచి ఒక సిల్వర్ బటన్ వస్తుందండి గిఫ్ట్గా, అంటే ఎంకరేజ్మెంట్కు అలాగా యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారనమాట.
మా నైబరు లావణ్య ముగ్గులేస్తుందండి. అమ్మాయికి 1,00,000 అయినందువల్ల YouTube వాళ్ళు సిల్వర్ బటన్ పంపించారండి. అది చూపిస్తూ మీకు ఇంకొక రోజు దాని గురించి మాట్లాడతాను. ఇప్పటికైతేను ఇంతవరకే చెప్పగలిగానండి. చాలామంది తెలియక చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోరండి. మీరు చేసుకున్నందువలన సబ్స్క్రైబ్ మీకు ఎలాంటి నష్టము ఉండదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువలన ఛానల్ వాళ్ళకు మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వడమేనండి. అందుకనేసి దయచేసి ఇది చూసిన తర్వాత మీరు ఏ ఛానల్ అయినా సరే చూస్తున్నప్పుడు వాళ్ళకు ఎంకరేజ్మెంట్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నందువలన మీకు ఎలాంటి నష్టము ఉండదండి. ఇదే నేను మీకు చెప్పదలుచుకున్నది. ఇంతేనండి. ఇక నుండి మీకు ఏ ఛానల్లో అయినా కూడాను సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందని అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.